ప్రైజ్ దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ గాక ప్రభు నామమున మీ అందరికీ వందనాలు ఈ ఉదయ కాలము దేవుని వాక్యాన్ని విందాం లుఖ స్వార్త రెండవ అధ్యాయము పదోవచనము మహా సంతోషకరమైన స్వర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను ప్రేమిన ఈ వాక్యము మనం ఎన్నో సంవత్సరాలుగా వింటున్నాం కానీ ఈ వాక్యము ఎంతో ఎంతో పరమార్థమైనదండి మరి ఈ మాట దేవుని దూత గొర్రెల కాపరలతో సెలవిస్తున్న మాట అండి ఎందుకంటే ఆ గొర్రెల కాపరలు ఎన్నో వర్తమానాలు విన్నారు కానీ ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అంటే సంతోషకరమైన సువర్తమానమండి అంటే వారి జీవితంలో సంతోషించే కాలం అనేది వచ్చింది సంతోషించే సమయం అనేది వచ్చింది అని అక్కడ సెలవిస్తుంది ప్రిమిన వాళ్ళ దేవుని దుర్దోత మనము జాగ్రత్తగా ఇస్తే మరి ఎవరికి సంతోషము అంటే ఆయన ప్రజలకు సంతోషం అండి అంతేకాదు ఆయనని నమ్మిన వారికి సంతోషించే సమయం ఆయనని వెంబడించేవారిని ఎవరైతే ఆ దేవుణ్ణి వెంబడిస్తున్నారో వారికి సంతోషించే సమయం మంచి మనస్సు కలిగిన వారికి అది సంతోషించే సమయం భూమి మీద ఎవరో కూడా ఆ రీతిగా జన్మించలేదండి కావున మరి చక్కటి సువర్తమానము సంతోషించే సువర్తమానమును ఆనాడు దేవుని దూత సెలవిచ్చింది కావున మరి ఎవరెవరు ఆయన ఎందు సంతోషించగలుగుతారు అంటే ఆయనను నమ్మిన వారు ఆయన ఎదుట పరిశుద్ధమైన జీవితము కలిగిన వారు ఆ ప్రభువుని వెంబడించిన వారు ఆ ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి నడిచేవారు వీరందరూ కూడా ప్రభులో సంతోషిస్తూ ఉంటారు మరి ఆ సంతోషించే సమయంలో ప్రేమని వల్లరా మరి ప్రతి ఒక్కరు కూడా పాల్పొందాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది గొర్రెల కాపరు చూడండి ఎంతగా సంతోషించారంటే కేవలం ఆ వర్తమానం విని అక్కడ ఊరుకోలేదండి ఆ వర్తమానం విన్న తర్వాత ఆ ప్రభువును చూడాలనుకున్నారు వెళ్ళిపోయారు చూశారు వచ్చారు అయిపోయిందిలే అనుకుంటే కాదండి మరి ఆ ప్రభువు గురించి ఇతరులకు చాటి చెప్పే విధముగా మరి వాళ్ళు అంతగా సంతోషించారు వారి మనసు అంతగా సంబరపడిపోయిందండి కావున సంతోషించే సమయము ఉన్నదని మనం ఎల్లప్పుడూ కూడా తెరగాలి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక అమేన్